Boyapati Srinu Balakrishna కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమా ఎంత ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. అఖండ టూ గురించి బోయపాటి గారు ఇచ్చిన అప్డేట్ మీ అందరి కోసం.
సార్
ఇంకా మీరు అప్కమింగ్ మూవీస్ ఏమేమి తీస్తారు?
సార్ ఇది దైవ సన్నిధి సార్, మాట్లాడతాం తప్పకుండా. త్వరలోనే అనౌన్స్ చేస్తున్నామండి. ఎలక్షన్ ఇవన్నీ ఉన్నాయి కదా, చూసుకొని అనౌన్స్ చేద్దామని ఆగామండి. ఉం? ఆ,
దైవభక్తి అంటే మీకు ఫస్ట్ నుంచి ఎక్కువ సార్. ఆ కాన్సెప్ట్తో సినిమాలు కూడా తీశారు. మరి రాబోయే అఖండ టూ అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో దాని గురించి ఈసారి అలా.
సార్ తప్పకుండా. ఆ, మీరు అఖండ చూశారు. పసిబిడ్డ, ప్రకృతి, పరమాత్మ ఈ మూడిటి మీదే టచ్ చేసి వెళ్ళడం జరిగిందండి. ఈసారి కూడా సొసైటీకి కావాల్సింది ఏదైతే ఉందో అదే ఉంటుందండి. దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి వెళుతున్నాం సార్. చాలా మంచి దీంతో పెడతామండి. ఆ, దైవత్వం అంటారా, తప్పకుండా మన ప్ర- భారతీయులు ప్రతి భారతీయులు నరనరాల్లో ఇంకిపోయి ఉందండి అది. సో దాన్ని ప్రత్యేకంగా నేను చెప్పనవసరంలా, మనం చెప్తే చాలు, వాళ్ళు బాగా ఆస్వాదిస్తారు sir.
Thank you for watching. Please like, share and subscribe to my channel Cinema Pichollu.